Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో హరితో, నువ్వు మీ తల్లిగారి అనుమతి పొంది మంత్రోపదేశం పుచ్చుకో. ప్రియ ముఖర్జీతో, ఇతడికి నేను మంత్రోపదేశం చేస్తానని చెప్పి కూడా చేయలేకపోయాను. నేను ఎవరికీ మంత్రదీక్షను ఇవ్వటం లేదు. నువ్వు అనుష్ఠిస్తూ ఉన్న జపధ్యానాలనే కొనసాగించు. ప్రియ ముఖర్జీ, అలాగేనండి. శ్రీరామకృష్ణులు, నేను ఈ స్థితిలో చెబుతున్నాను, నా మాటల్లో విశ్వాసం ఉంచు. ఇలా చూడు, ఇక్కడ వేషం గీషం ఏవీ లేవు. నేను పారవశ్య స్థితిలో అమ్మా, చిత్తశుద్ధితో ఇక్కడ వచ్చేవారందరికీ పూర్ణత్వం సిద్ధించుగాక అని అమ్మతో విన్నవించుకున్నాను. సింధీకి చెందిన మహేంద్ర వైద్యుడు వసారాలో కూర్చొని రామ్లాల్, హాజ్రా ప్రభృతులతో మాట్లాడుతున్నాడు. శ్రీరామకృష్ణులు తాము కూర్చున్న చోటు నుంచే మహేంద్ర మహేంద్ర అని పిలిచారు. మా వెంటనే వెళ్ళి వైద్యుణ్ణి పిలుచుకువచ్చాడు. శ్రీరామకృష్ణులు వైద్యునితో, రా, వచ్చి కూర్చో, నేను చెప్పేది కాస్త విను. వైద్యుడు కాస్త తత్తరపాటుతో కూర్చొని శ్రీరామకృష్ణుల మాటలను వినసాగాడు. శ్రీరామకృష్ణులు భక్తులతో, భగవంతుణ్ణి పలు విధాలలో సేవించవచ్చు. భగవత్ ప్రేమ ఉన్న వ్యక్తి పలు విధాలుగా ఆయన ప్రేమను ఆస్వాదించగలడు. కొన్ని వేళల్లో భగవాన్, నువ్వు పద్మానివి, నేను భ్రమరాన్ని అని తలుస్తాడు. కొన్ని సమయాల్లో భగవాన్, నువ్వు సచ్చిదానంద సాగరం, నేను చేపను అనుకుంటాడు. మరికొన్ని సందర్భాలలో నేను నీ నర్తకిని అని భావిస్తాడు. భగవంతుని ఎదుట పాడుతూ నృత్యం చేస్తాడు. కొన్ని సమయాలలో సఖీభావంలోనూ దాస్య భావంలోనూ ఆయన్ను సేవిస్తాడు. యశోదల వాత్సల్య భావనను, గోపికల వలె మధుర భావనను ఆపాదించుకోవటం కద్దు.
బలరాముడు కొన్ని సమయాల్లో శ్రీకృష్ణుని సఖునిగా ఎంచాడు. కొన్ని వేళల్లో నేను కృష్ణుని గొడుగులా ఉంటాను, లేకుంటే ఆసనంగా ఉంటాను అని భావిస్తూ నానా విధాలుగా అతడికి సేవలు చేశాడు. శ్రీరామకృష్ణులు చైతన్య దేవులకు మూడు స్థితులు కలిగేవి. అంతర్దశలో ఉన్నప్పుడు సమాధి స్థితిలో మగ్నమయ్యేవాడు. బాహ్య స్పృహ లేని స్థితి ఇది. అర్ధబాహ్య దశలో భావ పారవశ్యంతో నృత్యం చేసేవాడు, కానీ మాట్లాడలేకపోయేవాడు. బాహ్య దశలో భగవన్నామ సంకీర్తన చేసేవాడు. భక్తులతో, మీరు నా పలుకులన్నీ వింటున్నారు, వాటిని మనస్సులో పదిలం చేసుకో యత్నించండి. లౌకికులు సాధువుల వద్దకు వచ్చినప్పుడు లౌకిక చింతనలను, లౌకిక వ్యవహారాలను పూర్తిగా దాచివేస్తారు. బయటకు రాగానే మళ్ళీ వాటిని వ్యక్తం చేస్తారు. పావురం ధాన్యం తింటుంది, అది జీర్ణం చేసుకున్నదని మనం అనుకుంటాం. కానీ గొంతు క్రిందనున్న తిత్తిలో సేకరించి ఉంచుకుంటుంది. గొంతులో గరగరలాడుతూ ఉంటుంది. సంధ్యాకాలంలో పనులన్నిటినీ ప్రక్కకు పెట్టి భగవంతుని ప్రార్థించండి. చీకటి భగవంతుని జ్ఞప్తికి తెస్తుంది. చీకటి పడ్డప్పుడు ఇప్పుడే అన్నీ స్పష్టంగా తెలిసాయి, అంతలో ఎవరు ఈ చీకటిని రప్పించారు అని తోస్తుంది. మహమ్మదీయులను చూడండి, నియమిత వేళన పనులన్నిటినీ ఆవలకు పెట్టి నమాజ్ చేస్తూ ఉంటారు. ముఖర్జీ: స్వామి, జపం చేయటం మంచిదా? శ్రీరామకృష్ణులు: అవును, జపం మూలంగా భగవల్లబ్ధి చేకూరుతుంది. ఏకాంతంలో భగవన్నామ జపం చేయగా చేయగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఆ పిదప ఆయన దర్శనం. ఒక పెద్ద కొయ్య దొంగ నీటిలో మునిగి ఉంది అనుకోండి. దాన్ని గొలుసుతో తీరానికి కట్టివేసి ఉన్నారు. గొలుసు కొక్కేలను ఒకదాని వెంట ఒకటి పట్టుకుంటూ పోతే చివరకు కొయ్య దొంగను తాకవచ్చు. పూజ కంటే జపం ఉన్నతమైనది, జపం కంటే ధ్యానం శ్రేష్టమైనది, ధ్యానం కంటే భావం ఉన్నతమైనది, భావం కంటే మహాభావం ప్రేమ శ్రేష్టం. చైతన్యులకు ప్రేమ ఏర్పడింది. ప్రేమ జనిస్తే భగవంతుని బంధించగల త్రాడు దొరికినట్లే. ఇంతలో హాజ్రా వచ్చి కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు హాజ్రాతో, భగవంతునిపై అనురాగం కలిగితే దాన్ని రాగభక్తి అంటారు. వైధీభక్తి ఎంత సత్వరం కలుగుతుందో అంతే వేగంగా తొలగిపోతుంది. రాగభక్తి స్వయంభూ శివలింగం వంటిది. అన్వేషించిన దాని మూలాన్ని తెలుసుకోలేం. దాని మూలం కాశీ వరకు వ్యాపించి ఉందట. అవతార పురుషులకు, వారితో వచ్చిన మహాపురుషులకు మాత్రమే రాగభక్తి కలుగుతుంది. హాజ్రా: ఆహా! శ్రీరామకృష్ణులు, ఒకరోజు నేను బయలుకు వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు నువ్వు జపం చేసుకుంటున్నావు. అది చూసి నేను అమ్మతో, అమ్మా, ఇతడిది ఎంత తుచ్చమైన బుద్ధి, ఇక్కడకు వచ్చి కూడా జపమాలను త్రిప్పుతున్నాడే. ఇక్కడకు వచ్చేవారికి ఒకేసారిగా చైతన్యం జాగృతమవుతుంది. వాళ్ళు జపం చేయడం మొదలైనవి అంతగా చేయనవసరం లేదు. కలకత్తాకు వెళ్ళి చూడు, వేలాది మంది జపమాలను త్రిప్పుతూ జపం చేస్తూ ఉంటారు. చివరకు వేశ్యలు కూడా. మాతో, నువ్వు నారాయణ్ను బండిలో తోడ్కొనిరా. అతని గురించి ముఖర్జీకి చెప్పి ఉన్నాను. అతడు ఇక్కడికి వస్తే కొంచెం ఏదైనా తినడానికి పెడతాను. వారికి తినిపించడంలో నిగూఢమైన అర్థం ఉంది. ఇక్కడ స్వయంగా రామకృష్ణుల వారు జగన్మాతతో, అమ్మా, చిత్తశుద్ధితో ఇక్కడ వచ్చేవారందరికీ పూర్ణత్వం సిద్ధించుగాక అని ప్రార్థించడం మనం చూడవచ్చు. రామకృష్ణుల వారు చెప్తున్నారు, భగవంతుణ్ణి పలు విధాలలో సేవించవచ్చు. భగవత్ ప్రేమ ఉన్న వ్యక్తి పలు విధాలుగా ఆయన ప్రేమను ఆస్వాదించగలడు. అదే విధంగా అంటే కొన్ని సమయాలలో సఖీ భావంలోను, దాస్య భావంలోను, వాత్సల్య భావనలోను, అదేవిధంగా మధుర భావనలోను, ఈ విధంగా వేరువేరు భావాలలో భగవంతుణ్ణి సేవించే అవకాశం ఉంటుందని, అదేవిధంగా చైతన్య దేవులకు మూడు స్థితులు కలుగుతూ ఉండేవని, అవి అంతర్దశ, అర్ధ బాహ్యదశ, అదేవిధంగా బాహ్యదశ. తరువాత రామకృష్ణుల వారు భక్తులకు చెప్తూ, స్వయంగా రామకృష్ణుల వారు చెప్తున్నవన్నీ కూడా వినడమే కాకుండా వాటిని మనస్సులో పదిలం చేసుకోవడానికి ప్రయత్నించాలని చెప్తున్నారు.
అదేవిధంగా జపం మూలంగా భగవల్లబ్ధి చేకూరుతుందని, ఏకాంతంలో భగవన్నామ జపం చేయగా చేయగా భగవంతుని అనుగ్రహం కలుగుతుంది, తర్వాత భగవంతుని దర్శనం కూడా కలుగుతుందని చెప్తున్నారు. పూజ కంటే జపం ఉన్నతమైనదని, జపం కంటే ధ్యానం శ్రేష్టమైనది, ధ్యానం కంటే భావం, భావం కంటే మహాభావం ప్రేమ శ్రేష్టమైనవని రామకృష్ణుల వారు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.